ఆ నియోజకవర్గం ఒకప్పుడు టీడీపీకి కంచుకోట. 2004 తర్వాత సీన్ మారింది. వరుసగా 4 సార్లు అక్కడ టీడీపీ గెలిచిన దాఖలాలు లేవు. ఈసారి మాత్రం ఎలాగైనా జెండా ఎగరవేయాలని తెలుగు తమ్ముళ్ళు గట్టిగానే ట్రై చేస్తున్నారట. ఇంతవరకు బాగానే ఉన్నా రెబల్ అభ్యర్థి రూపంలో మరోసారి గట్టి దెబ్బ పడేలా ఉందనేది అక్కడ జనం మాట. సదరు అభ్యర్థిని బుజ్జగించేందుకు హేమాహేమీలు చేస్తున్న ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఏం చేయాలో తెలియని స్థితిలో అధిష్టానం ఉందట. ప్రకాశం జిల్లా కందుకూరుకు ప్రత్యేక స్థానం ఉంది. జిల్లాల పునర్విభజనలో ఆ నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో చేరింది. 1994 నుంచి 2004 వరకు వరుసగా 2 సార్లు ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా దివి శివరాం విజయం సాధించారు. అప్పటి నుంచి 2 సార్లు కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించగా 2014, 2019లో వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. 20 ఏళ్లుగా విజయం దక్కని టీడీపీ ఈసారి మాత్రం ఎలాగైనా విజయం సాధించాలని గట్టిగానే ప్రయత్నిస్తోంది. అందుకు తగినట్లు టీడీపీ అధిష్టానంతో పాటు తెలుగు తమ్ముళ్ళు తగిన అస్త్రాలతో ముందుకు సాగుతున్నారు. అయితే టీడీపీకి కందుకూరులో రెబల్స్ బెడద గట్టిగానే దెబ్బ పడేలా ఉందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కందుకూరు టీడీపీ నుంచి inturi nageswara rao, inturi rajesh టికెట్ ఆశించారు. చివరికి టీడీపీ అభ్యర్థిగా నాగేశ్వరరావును అధిష్టానం ప్రకటించింది. అప్పటి నుంచి inturi rajesh ఆ నియోజకవర్గంలో రెబల్ అవతారం ఎత్తారు. మొదటి నుంచి పార్టీ కోసం కష్టపడిన తనకు టికెట్ ఇవ్వలేదనే కారణంతో కందుకూరు నుంచి టీడీపీ రెబల్ అభ్యర్థిగా బరిలో దిగేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు నియోజకవర్గంలో ప్రచారంలోనూ దూసుకుపోతున్నారు. రాజేష్ను రెబల్ రేస్లో నుంచి తప్పించేందుకు టీడీపీ అధిష్టానం ఎన్నో ప్రయత్నాలు చేసినా ఫలితం దక్కలేదు. దానికి తోడు గతంలో టీడీపీ అభ్యర్థిగా 2 సార్లు గెలిచిన డాక్టర్ శివరాం కూడా రాజేష్కు మద్దతు ఇస్తున్నట్టు ప్రకటించడంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి మరో తలనొప్పి వచ్చి పడింది. కందుకూరు టీడీపీలో రెబల్ వ్యవహారం తమకు ప్లస్ అయ్యే అవకాశాలున్నాయని వైసీపీ నేతలు అంచనా వేస్తున్నారు. రాజేష్ వ్యవహారం ఇలానే కొనసాగుతుందా లేదా మధ్యలోనే బ్రేక్ పడుతుందా అనేది ఆసక్తికరంగా మారింది. నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజేష్ను బుజ్జగించేందుకు రంగంలోకి దిగారు. చాలా ప్రయత్నాలు చేసినా రాజేష్ మాత్రం ససేమీరా అంటున్నారట. మరోవైపు ఆయనకు మాజీ ఎమ్మెల్యేలు దివి శివరాం, పోతుల రామారావు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. మిగతా అసంతృప్తుల నుంచి సపోర్ట్ రావడంతో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నారనే వార్తలు గుప్పుమంటున్నాయి. అదే జరిగితే టీడీపీకి నష్టం వాటిల్లే అవకాశాలున్నాయని రాజకీయ వర్గాల అంచనా. ఆ ఎఫెక్ట్తో కందుకూరు టీడీపీలో ఓట్లు చీలే అవకాశాలు లేకపోలేదు. రెబల్స్ పోరుకు టీడీపీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావే కారణమనే వాదనలు ఉన్నాయి. నియోజకవర్గంలో సీనియర్లుగా ఉన్న మాజీ ఎమ్మెల్యేలను ఆయన కలుపుకొని పోకుండా ఒంటెద్దు పోకడలతో గందరగోళం సృష్టించారని ఆ పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారట. అటు వైసీపీలో ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి తనకు సీట్ ఇవ్వకుండా కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్కు కేటాయించడంతో అలక పాన్పు ఎక్కారట. నెల్లూరు పార్లమెంట్ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్న విజయసాయిరెడ్డి కందుకూరుపై ఫోకస్ పెంచి మహీధర్ రెడ్డిని బుజ్జగించే పరిస్థితిని లైన్లోకి తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. టీడీపీకి అనుకూలంగా ఉన్న స్థానంలో వైసీపీ అసంతృప్తులు ఏకం కావడం కాస్త ఇబ్బందిగానే మారే అవకాశం ఉందనే వాదనలు ఉన్నాయి.
నామినేషన్లు మొదలు కావడంతో ఇంటూరి బ్రదర్స్ మధ్య పోరు సెట్ కాక ఏం చేయాలనే ఆలోచనలో టీడీపీ అధిష్టానం ఉంది. టీడీపీ పెద్దలు రంగంలోకి దిగి పరిస్థితిని చక్కబెట్టకపోతే ఈ వేడి చల్లారే అవకాశం ఉండదని రాజకీయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. inturi rajesh ఇండిపెండెంట్ గా పోటీ చేసిన 5,000 ఓట్లు చీల్చే అవకాశం ఉన్నట్లు టాక్ నడుస్తోంది. ఈసారి ఎలాగైనా టీడీపీ జెండా ఎగరవేయాలని ఆశపడుతున్న అధిష్టానానికి రాజేష్ ఎఫెక్ట్ గట్టిగానే పడే ఛాన్స్ ఉండడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితి నెలకొంది. నాగేశ్వరరావు తప్ప ఎవరికి ఇచ్చినా తన మద్దతు ఉంటుందని రాజేష్ కరాఖండిగా చెప్తున్నారట. నాగేశ్వరరావుకు సీనియర్లుగా ఉన్న పోతుల రామారావు, దివి శివరాం మద్దతు లేకపోవడంతో కాస్త కన్ఫ్యూజన్ వాతావరణం నెలకొందనే వాదనలు ఉన్నాయి. ఇప్పటికైనా టీడీపీ అధినాయకత్వం రంగంలోకి దిగకపోతే కందుకూరులో టీడీపీ పుంజుకునే అవకాశం లేదని స్థానిక నేతలు చెప్తున్నారు. దీనిపై టీడీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోనుందో చూడాలి మరి.